పట్టింది, ఎలికలు పట్టింది, కోతకొచ్చింది, ఎలికలు పట్టింది ఇప్పుడు.
కొంచెం సాకు.
ఇడ్లీ టిఫిను.
మిషన్ ఏది?
ఆడే ఉంది.
లేదే.
ఉంది, ఇప్పుడు కావాలా? ఎందుకు?
కావాలి.
వస్తున్నా. చట్నీ చూపి.
చట్నీ అయితే చేశానండి.
ఎంత అయినప్పుడు
ఏమైంది?
ఇది మంటల బొమ్మ, ఆ చట్నీ కలిసినట్టుంది. అయ్యో, మరి ఎందుకు ఇంకా? వచ్చిన ఒక చట్నీ లేకుండా అసలు ఎందుకు లేకపోతే చట్నీ నువ్వు తింటావా?
ఇడ్లీలు ఏమో తింటావా?
ఈరోజు సోమవారం కదా, పూజ చేస్తుంది. ఈరోజు మా అమ్మ అయితే హాస్పిటల్కి వెళ్తుంది. హెల్త్ బాగాలే కొంచెం.
అవునండి.
పూజ చేసుకుని వెళ్తే మంచిది కదా అని చెప్పి. ఇంక సోమవారం కదా, ప్రతి సోమవారం చేసిద్ది కదా.
ఎప్పుడైనా
పూలు వాళ్ళు రాలా నిన్న.
ఈరోజు ఇవే దొరికినాయి శ్రీ స్వామికి.
ఒకరు ఫోన్ చేయండి నాన్నకి.
10 లోపే పూజ చేయాలంటే ఎప్పుడైనా.
మంచిది. అసలు పొద్దున పూట చేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు టైం ఎంత అయింది?
టైం ఇప్పుడు 8:40. ఎప్పుడు వెళ్తామా నువ్వు ఇంకోళ్ళు?
పూజ చేసి డప్పులలో ఉంటాయి. మరి నిమ్మకాయలు అయితే ఉన్నాయండి, పెట్టొచ్చు పెట్టకూడదు అందుకని పెట్టలేదు నేను.
నిమ్మకాయలు ఎవరు పెడతారు మా?
పూలు పెడితే అంత బాగుండిద్ది.
ఇంకా మల్లెపూలు చామంతి పూలు అయితే ఇంకా బాగుండేది, కానీ ఏం చేద్దాం, రాలా పూలు. ఏదైనా పండగ అయితేనే వస్తున్నారు.
శంకర శనివారం కూడా వస్తారు. శంభో శంకర నాయన శివయ్య ఓలా శంకర. నేను చేసే పూజ విధానం అంటే ఇట్లా ఉండిద్దండి. మరి మీరైతే ఎట్లా చేస్తారు చెప్పండి. ఏదన్నా నేను పూజ చేసే విధంలో ఏదైనా తప్పు ఉంటే నాకు చెప్పండి అండి. అట్లా మీరు కూడా ఆహారం తీసుకోండి.
నా సబ్స్క్రైబర్స్, నా వీడియోస్ నన్ను అంటే ఇష్టపడే వాళ్ళందరూ తీసుకోండి.
శివయ్య స్వామిది అందరూ తీసుకోండి అండి. Thanks అండి.
జామెట్రీ బాక్స్ మా.
ఇటారా వాడు చూడు, వాడు ఎందుకు చూస్తున్నాడు. అవి తినే కాదురా.
బుజ్జాయి బుజ్జాయి బుజ్జాయి
బాదం పాలు కూలింగ్ పోతున్నాయి వాడికి.
కింద పెట్టావే.
వాడి చిన్న కవర్లో ఉంటాయి చూడు, జీడిపప్పు లేకుండా.
దా, పా.
చెల్లు పాలు అది.
ఎవరిది?
తాకట్టు పెట్టినాడు.
అసలు దాచి పెట్టొద్దంట.
వాడి చేతికి ఎందుకు ఇస్తా తీయమా?
తీయ.
అచ్చా.
ఇగో వస్తున్నాడు ఆడుకో, ఏందో అడుగు.
ఏందమ్మా ఇట్లా నీ పైన ఇద్దరు తాతమ్మ ఎందుకు కొట్టేస్తారా?
పా పదా. ఇగో బాదం పాలు అవుతుంది కదా. బాగున్నాయమ్మా పిల్లలు. పిల్లి వద్దమ్ము.
పిల్లి పోయకూడదు.
నువ్వు తాగు. అది పెరుగన్నం తిందిలే.
పోతుంది పోతుంది.
పొమ్మంటున్నాడు. హాయ్, నువ్వు తాగు. మధ్యాహ్నం అమ్మోళ్ళు బయటికి వెళ్ళేసరికి కూరలు తీసుకొచ్చారు కదా. ఇక మధ్యాహ్నం ఏం వండకపోసేపటికి ఇప్పుడు కోడిగుడ్డు పులుసు. పక్కనేమో మమ్మీ రోజు ఉపవాసం కదా, ఇడ్లీ చేసుకుంటుంది.
ఇడ్లీ అయితే వేసుకున్నానండి.
అయిపోయింది, ఉడకటం కూడా అయిపోయింది.
వేసాను. ఏముంది ఎంతసేపు ఆవిరే కదా.
నూనె పెట్టు చూడు. నేనైతే కోడిగుడ్డు పులుసు ఇంతవరకు వండలే, ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం చూడటం. వండేటప్పుడు కూడా నేను వీడియో కూడా తీయలే కదమ్మా.
అవును, నువ్వు ఇష్టం ఉంటుంది కదా.
దీనికి తక్కువ వేయాల కారం?
సిమ్లో పెట్టు. చూడు ఇప్పుడు మూడు పచ్చిమిరకాయలు కోసావు కదా.
ఏయ్, ఏడన్నా?
పులుసు కదా సాయికి కళ్ళు వేసుకోవచ్చు పులుసేగా. కొంచెం మగ్గినాక కారం వేద్దాం.
వామ్మో, ఏయ్!
ఏంది?
చొమ్ము తింటేసాడు మొత్తం ఊళ్ళో.
వాళ్ళన్నీ చేసే పనులు అయ్యేగా. అదే చూడాలన్నావు కదా. చాలా పోతే చూసేసుకున్నాము. పచ్చిమిరకాయలు వేసాం కదా ఫస్ట్.
కొంచెం మగ్గినాక అప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. కొంచెం మగ్గింది కదండి, ఇప్పుడు పులుసు పోసుకుందాం.
అమ్మ కాదు కుక్క.
ఉల్లిపాయలు ఉడకాలి కదండి, ఇంకొంచెం వాటర్ పోసుకుందాం.
లేదు మా ఇంట్లో డబ్బులు ఇవ్వాలి కూరగాయలకి.
వస్తున్నా బయట.
అంతేనా?
అంతే ఉంది.
ఇంకొడుకు
మగ్గి
ఉడికిందమ్మా.
ఉడికింది.
గుడ్లే. ఏంద్రా?
తక్కువ కారం. చిక్కబడింది. అవి కొంచెం లైట్గా పొడి చేసి చల్లుతారు చిక్కదారం కోసం.
పిల్లోడు ఇంట్లోకి వెళ్ళిందో చేస్తున్నాడు. ఏ అమ్మో ఇటు అయ్యో పగిలి దింపేసింది.
దింపేసి. అబ్బో కాలిపోతుంది.
ఎప్పుడు ఏడెత్తుకున్నాడు వాడు?
తెచ్చాడు.
ఎన్ని రోజులకి ఇచ్చారు?
10 రోజులకి ఇచ్చారు.
ఏ ఏదో తిన్నాడు నాన్న చూడు.
ఏం తిన్నాడు బా చూడు,
ఏది?
ఒక నోట్లో ఉంది.
ఏయ్!
ఇవి కూడా మేము
<laughs>
చిన్న బిడ్డ.
ఇన్ఫెక్షన్ వల్ల.
ఇదే ఉదయం ఒకటి, నైట్ ఒకటి.
ఏయ్! ఒరేయ్!
బా, మీ కేకలేం పడుతున్నాయి.
చూడు.
ఇంకో ఇదేమో 3 రోజులు కోట వేసుకోమన్నారు టాబ్లెట్. ఇది ఎలా ఉండిద్ది అలా. ఒక్కో దాని అట్టకి ఒక్కోటి 10 రూపాయలు ఇది ఒక్కోటి.
మరి మన
అన్నకూడదుటా తేనెలో నానబెట్టామమ్మా.
దీంట్లో డబ్బా.
అదే సరుపా.
సరిపేసి.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. తాపు పెడతా, ఇటుగానే పెట్టుమా. చూడండి, రోజు నేను పెట్టుకున్నాయి. ఇది మా హస్బెండ్ది. ఇవి ఉన్నాయి. అంటే బాగా కొంచెం నల్లగా వచ్చినాయి అని చెప్పి చెవులు ఇయ్యి. అమ్మమ్మ నాకు వేయించుకురాపో కొన్ని. ఇట్రా పో, అమ్మమ్మ వేసి ఇచ్చింది పో.
శుభ్రంగా కడగాలంటాడు, ఏముంది?
అసలు మొత్తం మట్టిగా అయింది. అసలు వేసేటప్పుడు చూపించాల్సిన సరుపు నీళ్ళలో నల్లగా వచ్చినాయి. ఇప్పుడు 2 గంటలు సరుపు నీళ్ళు నానబెడితే తెల్ల మామూలు కొత్త ఇలాగ వచ్చేసినాయి. అసలు భలే బాగున్నాయి. పోయిందా మట్టి?
ఉమ్.
ఈ మా అమ్మయ్య చెవు చెట్లు చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
సరిపేసి కాస్త నీళ్ళు పోసి దానిలో పెట్టి ఇంకో దాంట్లో పోసుకొని జాడించుకుంటే శుభ్రం.
ఈ సరుపు నీళ్ళు, ఈ మామూలు మంచినీళ్ళు దీంట్లో జాడిస్తున్నాం.